కాకుమాను మండలంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రతిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు హాజరయ్యారు.
స్థానిక నాయకులు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మండలంలోని బల్లు కానుడుపాలెం గ్రామం నందు ప్రతిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వం వంద రోజుల పాలన విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజల మన్ననలు పొందడానికి పనిచేస్తుందని, వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పి కొట్టాలని, వంద రోజులలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, janasena మండల నాయకులు, bjp నాయకులు, గ్రామ నాయకులు మరియు కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేశారు.
వరద సాయాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద జరిగిన నష్టాన్ని రైతులకు ఇప్పించేటటువంటి పనులన్నీ కూడా చేస్తున్నాం. అదేవిధంగా మనము బీపీటీ నైన్టీ టూ రకమైనటువంటి విత్తనం, ఎరువులు, మరి అదేవిధంగా ధాన్యం కొనుగోలు చేసిన బకాయిలు పేర్కొని పోతే రైతులకు బకాయిలు విడుదల చేశాం. తర్వాత పాత ఇల్లు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య కట్టినటువంటి ఇళ్లకు బకాయిలు రాక అప్పుల పాలైనటువంటి మా ఇల్లు నిర్మించుకున్నటువంటి పేదలకి బకాయిలు ఇచ్చాం. ఒకరికి ముప్పై వేలు, నలభై వేలు. ఇంకా మనం చూస్తే అరవై లక్షల రూపాయలు నరేగా నిధులు. కొత్తగా వినబడుతుంది ఈ పాట, ఈ మాట. ఐదేళ్ళు అసలు నరేగా అంటే ఏంటో తెలీదు, గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే ఏంటో తెలీదు. అలాంటిది వచ్చిన వంద రోజుల్లోనే ఈ మండలానికి అరవై లక్షలు ఇచ్చాం. యాక్చువల్గా రెండు కోట్లు రావాలి. అయితే ఈ రెండు కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య పనులు చేసినటువంటి నీరు చెట్టు కానీ లేదా నరేగా పనులు కానీ ఆ బకాయిలు చెల్లించలేదు కాబట్టి వైసీపీ ప్రభుత్వం దానికి చెల్లించాలి మొదట అని చెప్పినందుకు డబ్బులు తగ్గాయి తప్ప మరొకటి కాదు. ప్రతి సంవత్సరం ఇక నుంచి ప్రతి మండలానికి కనీసం రెండు కోట్ల రూపాయలతో పనులు మంజూరు చేయడం స్థానికంగా జరుగుతాయి, పంచాయతీల్లోనే జరుగుతాయి. పంచాయతీలకి నిధులు వస్తాయి. ఇక్కడే సర్పంచ్ గారు ఉన్నారు, మొన్న తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు రిలీజ్ చేశాం. మీకు ఎంత వచ్చిందమ్మా? ఎంత వచ్చింది చెప్పు పోనీ. తొమ్మిది లక్షలు వచ్చింది. ఎప్పుడైనా వచ్చిందా ఐదు సంవత్సరాల్లో? ఎప్పుడైనా వచ్చిందా? ఉన్నవి లాక్కున్నారు. మాది లాక్కునే ప్రభుత్వం కాదు, ఇచ్చే ప్రభుత్వం. ఇది మంచిదా కాదా వైసీపీ నాయకులు చెప్పండి? మీరు లాక్కుంటే మంచి ఎలా అవుతారయ్యా ప్రజల మధ్య? మనకు గుంటూరు నుంచి ఓల్డ్ మద్రాస్ రోడ్డు ఒకటి ఉంది.
పెదనందిపాడు మీదుగా పర్తూరు వెళ్తుంది. అది నేషనల్ హైవే అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని మీద కూడా ప్రతిపాదన చేశాం. ఒక్కసారి అది నేషనల్ హైవే అయ్యిందంటే అక్కడే పక్కన ఉన్నటువంటి మల్లాయపాలెంలోనో లేదా మరొక చోట మన పత్తిపాడికి ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక I T hub, industrial hub ఇస్తానని చెప్పాడో అలాంటి ఒక కేంద్రాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే మన నియోజకవర్గంలో చదువుకున్నటువంటి ప్రతి పిల్లవాడికి ఉద్యోగం రావడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా మనకు స్థానికుడు, కాకుమాను వాస్తవుడు, నేను ఏదైనా ఈ గడ్డ మీద పుట్టాను, ఈ గడ్డ రుణం తీర్చుకోవాలనేటువంటి తపన పడే ప్రసాద్ సీడ్స్, ప్రసాద్ ఆంజనేయ ప్రసాద్ గారు, ఆయన ఇక్కడ ఒక సర్వీస్ సెంటర్ ని ఏర్పాటు చేసి ఆ సర్వీస్ సెంటర్ ద్వారా రైతాంగానికి, రైతాంగం అంటే నష్టంతో కూడుకున్నది కాదు, లాభంతో కూడుకున్నదని ఇతర దేశాల్లో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని కూడా మన రైతులకు అందించడానికి ఇక్కడ రైతు సర్వీస్ సెంటర్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు. మరి దానికి ముఖ్యమంత్రి గారు గారు డేట్ కూడా ఇచ్చి ఉన్నారు. ఈ వర్షాలు ఇవన్నిటి వల్ల కాస్త పోస్ట్ పోన్ అయింది. అది ఇక్కడ చేరితే మన కాకుమాను ఒక రైతు సేవా కేంద్రంగా ప్రపంచ ఖ్యాతిని గడిస్తారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఉన్నాయి. మేము పొద్దున లేచింది మొదలుకొని రాత్రి నిద్రపోయేంత వరకు నిద్రలో కూడా, కళల్లో కూడా ఎలా ఏమి అభివృద్ధి చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఆలోచన తప్ప మాకు ఏ ఆలోచన ఏది లేదు.